అందరికీ hi, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో చాలా బాగుంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పళ్ళు, పువ్వులు అన్నీ ఉంటాయి. చూడండి, ఇది వాటర్ యాపిల్. చెట్టుకి ఆకులు ఎన్నున్నాయో అంతకు మించే కాయలు ఉన్నాయి, కానీ అందటం లేదు, విపరీతంగా ఉన్నాయి. తెలుపు అలాగే ఎరుపు కూడా. ఎరుపు అయితే కోసుకోవడానికి అవ్వట్లేదు, ఇదేమో కోసుకోవడానికి అవుతుంది. కానీ పక్షులు అయితే ఎన్నో వస్తున్నాయి, ఉడతలు పక్షులు ఎన్నో తింటున్నాయి వాటితో పాటు. అలాగే తింటున్నాయి కదా అని వాటిని తిన్నిస్తే అవి ఏం చేసాయో తెలుసా మీకు? చూపిస్తాను, అది కూడా చూస్తున్నారు కదా. నాకైతే లైటింగ్ సరిగ్గా లేక అంత క్లియర్గా పడటం లేదు, కానీ గుత్తు గుత్తులు ఎంత బయట చూస్తే ఎంత సరదాగా ఉందో నిజంగా. ఈ కొమ్మ చాట్ల నుంచి ఎన్నున్నాయో, ఆకుల చాట్ల నుంచి ఆకులు అడ్డేస్తున్నాయి. వీడియోలో అంత క్లియర్గా లేవు, కానీ బయట నుంచి చూస్తే మాత్రం చాలా ముచ్చటగా ఉన్నాయి. చిన్న పింజు దగ్గర నుంచి పెద్ద కాయ తినే తినేదాకా అంత సైజు వరకు ఉన్నాయన్నమాట. చూడండి, ఇగో కనిపిస్తున్నాయా, ఆ మీద ఉన్నాయి చూడండి. చూడ్డానికి అయితే ఎంత ముచ్చటగా ఉన్నాయి నిజంగా, అసలు తినడానికి కూడా బాగున్నాయి. అది ఫుల్ వాటర్తో ఉంటుంది కదా, మనం చక్కగా రెండు మూడు తింటే దాహం తీరుతుంది. అవన్నీ తింటున్నాయి కదా అని వదిలేస్తే అవి ఏం చేసాయో తెలుసా? ఇదిగో ఇలా కొరికి చక్కగా ఆరబెట్టేయమాట. ఇప్పుడు కింద పోసేసాయి, కొరికేసి కింద కూర్చొని తింటున్నాయి ఉడతలు. పక్షులు కిందకి రావు కానీ చెట్టు మీద కొరికి పోసేస్తాయి. కింద మాత్రం ఉడతలు, తొండలు ఇంకేమేమో తింటున్నాయి అలా వచ్చి. ఇందులో మంచి కాయలు అప్పుడే ఫ్రెష్గా రాలిన కాయలు అయితే మనం కూడా ఏరుకోవచ్చు. కోసిని చూపించాలనుకున్నాను, కొయ్యాలి, చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే స్వీట్ లెమన్ చూడండి, చెట్లు కొమ్మలు వంగిపోయినంత ఎక్కువ ఉన్నాయి. కాకపోతే చెట్లకి నీరు పెట్టాలి, కొంచెం తడి పదునారింది. ఇది మన రోజు గార్డెన్లో చెట్లు ఇంతకుముందు చూపించాను కదా, అవి కొమ్మలు కట్ చేస్తారు ఫుల్గా, చిన్న చెట్లు చిన్నగా అయిపోయాయి చెట్లు. కాకపోతే నీరు ఎండకి ఇలా అయిపోయి సొమ్మచి సొమ్మసిల్లిపోయినట్టు నీరు పెట్టించాలి ఈరోజు. ఇంకా ఫ్యాషన్ ఫ్రూటు పాదు బాగా పందిరంతా అంతా కాదు, సగానికి దాకా అల్లుకుంది అల్లుకుంది. మళ్ళీ ఫస్ట్ కాసింది కదా, ఓ తొమ్మిదో పదో కాయలు మీకు చూపించాను. ఆ తర్వాత మళ్ళీ కాయలు వచ్చాయన్నమాట. పాల వెల్లు అంటారు కదా, అలా ఉంది, ఎంత బాగుందో. ఇంకా రెడ్ వేసుకోవాలి, అది చూస్తున్నాను, ప్రయత్నిస్తున్నాను, కానీ రెండు మూడు నర్సరీలు అడిగితే దొరకలేదు, తప్పించుకోవాలి. ఇంకో రకం ఫ్రూట్ పాదే చూపిస్తున్నారు, దాని పేరు ఎప్పుడు మర్చిపోతాను, అది కూడా తెద్దాం అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇలాగా చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఇలా పందిరికి ఎక్కించుకునే రకాలు ఏవైనా వేసుకోవాలి అని సరదాగా ఉంటే ఇదొకటిని. అది ఎప్పుడైనా నాకు గుర్తొచ్చినప్పుడు నేను ఇంకొక వీడియోలో మీకు పెడతాను, లేదంటే ఈ వీడియోలో ఫోటో పెడతాను. అంటే అది పెట్టొచ్చు పెట్టకూడదు, ఇంకొకరు యూట్యూబ్ ఛానల్ వీడియోలో పెట్టారు అది, ఆ పేరు కోసమే అది తీసి ఉంచాను స్క్రీన్ షాట్. పెట్టచ్చు పెట్టకూడదు అని పెట్టట్లేదు, పేరైతే గుర్తులేదు. ఇంకో ఈ వీడియోలో వీలైతే పెడతాను, లేదంటే ఇంకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. అదొకటి చాలా మంచిదట, అది వేసుకోవచ్చు ఎవరైనా, నేను కూడా వేసుకోవాలనుకుంటున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిదని అందరూ అంటున్నారు. మనం చక్కగా ఇంటి ముందు కారు షెడ్, కారుకి షెడ్ వేసుకుంటాం కదా, లేకపోతే స్టోర్ రూమ్కో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మీరు అల్లించుకున్నారనుకోండి, బాల్కనీస్కో కింద నుంచి మీద వరకు పువ్వులు పాదులు ఎక్కించుకుంటారు చాలామంది. అలాగో ఎలా ఎక్కించుకుంటే పళ్ళు ఉపయోగపడతాయి. చూస్తున్నారు కదా, ఇంకా సగం ఎక్కింది, ఇంకా సగం దాకా పాకాలి. ఈ సమ్మర్లో మొత్తం ఫుల్ పందిరంతా పాకేస్తుందేమో, చల్లగా ఉంటుంది వెనకాతల అనుకున్నాను. సగం వరకే వచ్చింది, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఫుల్గా వచ్చేస్తుంది. నేను కౌంట్ చేశాను, ఇరవై తొమ్మిదో ఇరవై ఎనిమిదో అనుకుంటా. ఇంకో కాయ ఏమో ముప్పై ఉంటాయి, ఇంకా ఇరుకుల్లో కనిపించట్లేదు, ఆకులు ఇరుకుల్లో ముప్పై ఉంటాయేమో. ఇంక ఇక్కడ మన ఈ మామిడి చూడండి, మామిడికాయ ఎలా కొరికిందో ఉడత. ఏ మధ్యలో అటు వీడియో తీసుకుని అలా వస్తుంటే ఈ పువ్వులు చాలా బాగా కనిపించాయి, అందుకనే ఒకలా ఒకసారి చిన్న క్లిప్ తీసేశాను. ఇవి కృష్ణ తామర అవిని. ఆ పండు ఫిరంగి లడ్డు మర్చిపోయాను, ఫిరంగి లడ్డు మామిడి పండు కొరికేసాయి, పళ్ళు రాలుతున్నాయి అన్నమాట ఇప్పుడు. ఇంక ఈ మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంతకుముందు పెట్టాను కానీ రోజుకి ఏదో ఒక రంగు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఇలా జంటలు జంటలుగా పూస్తున్నాయి. ఎంత బాగున్నాయో, చిన్న మొక్కలకి పెద్ద పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఆ మధ్య కంట ఇప్పుడు కొంచెం పేనుబంక తగ్గింది. నేనైతే ఈ మధ్యని విత్తనాలు తెమ్మన్నాను నర్సరీ నుంచి. ఇలా ఎప్పుడూ ఈ టైప్ ప్యాకెట్లో విత్తనాలే వేస్తున్నాను నేను. కొన్ని కొన్ని మిగతాయి మన దగ్గర ఉన్నవి ఎండబెట్టుకొని దాచుకొని వేసుకుంటున్నాను. వంగనార అయితే ఇంతకుముందు వేసింది మన దగ్గర కాయలే, అవి మొన్న పురుగు వచ్చింది. ఉన్నాయి వంగ చెట్లు కానీ మళ్ళీ తీసుకొచ్చాను. మన దగ్గర విత్తనాలు బెండ, గోంగూర, ఇవి కాకర వేసాను. గోంగూర రాలేదు, బెండ కూడా రాలేదు, కాకర అయితే ఇంకా వస్తున్నాయి ఇప్పుడు మొక్కలు. అవి ఉండగానే మళ్ళీ కొంత తెచ్చాను అనమాట. ఇవన్నీ రకాలుని ఇవన్నీ ఈరోజు వెయ్యాలనుకుంటున్నాను అనమాట. తోటకూర ఏమో వచ్చి రెండు రకాలు, గోంగూర రెండు రకాలు అలా అన్నమాట. ఎరుపు తోటకూర మన దగ్గర ఉంది కానీ చాలా రోజుల నుంచి ఉంది కదా, అది కలర్ మారిపోయింది, అందుకని మళ్ళీ తెచ్చాను. ఇలాగా నేను ప్యాకెట్లన్నీ తెచ్చుకొని కట్ చేసుకొని విత్తనాలు నారిపోద్దాం అనేసరికి ఫుల్ మేఘాలు, ఉరుములు, మెరుపులు అన్నీ వచ్చేసాయి. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి చక్కగా నీళ్ళు చిమ్మేసి లోపలికి వెళ్ళిపోయాను అనమాట. అంటే ఆ రోజు ఇంకా హడావుడి చేసింది, వర్షం అయితే పడలేదు కానీ ఉరుముతుంటే భయం వేసి వెళ్ళిపోయాను అనమాట.
ఈ ముందే సాయిల్ మిక్సింగ్ కలిపి ఉంచుకున్నాను కదా నీట్గా, అందులో నార్లు పోస్తున్నాను అనమాట. నేను మామూలుగా అయితే ఇసుక కలిపి పైన ఇలా కలపకంట పైన మట్టి చల్లుతాను మామూలుగా అయితే. ఇక్కడ పెట్టాను అనమాట, ఇది గుర్తుగా ఉంటుందని. ఈసారి ఇలా కలిపాను దీంతో. ఇది నార్మల్ గ్రీన్ కలర్ ఉంటాయి కదా మామూలు వంకాయలు, మూడు రకాలు తెచ్చాను అనమాట వంకాయలు. వైలెట్ కలరుని, వైలెట్ కలర్ మన దగ్గర ఉంది విత్తనం, కానీ మళ్ళీ తీసుకొచ్చాను, నార్లు పోసాను. అక్కడ న్యూ గార్డెన్ ఉంది కదా, ఫ్రూట్ ప్లాంట్స్ అవి వేసాను. ఇది బ్లాక్, అది వైలెట్. వేసాక మళ్ళీ చూపిస్తాను. వేసాను మొత్తం ఫ్రూట్ ప్లాంట్స్ వేసాను న్యూ గార్డెన్లో. అక్కడైతే వంగ చెట్లు అయితే ఉన్నాయి కింద నేలలో, ఒక వర్షం పడితే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఈ తోటకూర విత్తనాలు, వంగనారు ఇవన్నీ అన్ని టబ్బుల్లోని గబగబా వేసేసాను అనమాట వర్షం వస్తుందని. ఇక్కడ ఏమొచ్చి బీర పెట్టాను ఇక్కడ, అలాగా అటు సైడ్ ఏమొచ్చి కాకర పెట్టాను. ఇక్కడ కోలియాస్ వేసాను కిందనే, ఎండకి పాడవకుండా ఉంటాయని. ఇంకా అంతకుముందు పెట్టిన పొట్లకాయలు చూడండి ఎన్ని కాసినాయో. ఇంతకుముందు ఒకసారి ఇలాగే వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి రెండోసారి ఇది కాయలు. ఈరోజు ఇంకా ఇవిని చెర్రీ టమాటాలు కొయ్యాలనుకుంటున్నాను. చెర్రీ టమాటా మొక్కలు రెండు ఉన్నాయి కదా, అవి పొడవుగా వెళ్ళింది ఒకటి, ఒకటి ఇలా అడ్డంగా ఎక్కించాను. ఈ ఆనపాదికి పింజలు వచ్చాయన్నమాట. ఇక్కడ నుంచి ఈ చివరి దాకా పాకింది ఒకటైతే, ఒక టబ్బులోది, ఒక టబ్బులోది అయితే ఇంకా అక్కడికక్కడే ఉంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అసలు ఈ పాటికే కాసేయాలి, ముందు పెట్టిన బాగా రాలేదన్నమాట. మళ్ళీ తర్వాత పెట్టాను, మధ్యలో ఇంకా మళ్ళీ కొంచెం ఒంట్లో బాగాలేదు, తర్వాత ఇంకా ఖాళీ లేదు, ఇప్పుడు విపరీతమైన ఎండలు, ఇంకా అలా అలా అయిపోతుంది, గ్యాప్ వచ్చేస్తుంది నేను కాయగూరలు పెట్టుకోవటానికి, వీడియోస్ తీసుకోవటానికి అన్నిటికీ. మీకు నెక్స్ట్ వీడియోలో ఎర్రమట్టి గురించి చెప్తాను అన్నాను కదా, ఆ ఎర్రమట్టి నేను కొమ్మలు పాతినప్పుడు చూపిద్దాం అనుకున్నాను. ఇదిగో ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ పింజలు దిగాయన్నమాట. నేను అది చేయలేదు, అందుకనే ఎర్రమట్టి మీకు చూపించలేదు. చేస్తే తప్పకుండా చూపిస్తాను. ఇక్కడ ఒకటి ఉంది కదా చెర్రీ టమాటో, ఇది మళ్ళీ ఇలా తాళ్ళు కొంచెం లూజ్ చేసి కాయలు కోసానమాట. ఇక్కడ ఒకటి ఉంది కదా టబ్బు ఆనపద్ది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది పూత బాగా వచ్చింది కానీ పింజలు అయితే నిలబడడం లేదు. ఇది ఇంకా అంతగా పాకలేదు అనమాట, కొంచెమే పాకింది ఇక్కడ దాకే. ఇంక ఇక్కడ చెర్రీ టమాటాలు అన్నీ కొంచెం టైట్గా కట్టేశాను కదా, అక్కడ వేసిన రోజు కొంచెం టైట్గా కట్టేశాను అనమాట ఫస్ట్ రోజు. అందుకని చెప్పి కొంచెం ఆ తాళ్ళన్నీ లూజ్ చేసి ఈ చెర్రీ టమాటాలన్నీ కోసేసాను అనమాట. మనం కారు టైర్లో చెర్రీ టమాటాలు వేసుకున్నాం కదా మూడు రకాలు, అవైతే చనిపోయినట్టు అయిపోయి చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి అంతే. మిగతా అంతా పిచ్చి మొక్కలు గడ్డి అంతా పుచ్చేసింది. ఈ మధ్యని గార్డెన్లోకి వెళ్ళక ఆ పనులు ఏవి అవ్వలేదన్నమాట. విపరీతం ఎండలు, మామిడి చెట్ల కింద కాబట్టి మామిడి ఆకులు తొక్కులు అన్నీ పడిపోయి గార్డెన్ అంతా కొంచెం బాగాలేదనే చెప్పాలి. ఆ టైర్లో టమాటాలు అయితే అంతగా లేవు. మళ్ళీ అట్లనే గడ్డి పిచ్చి మొక్కలు అన్నీ తీసేసి మళ్ళీ వేసుకోవాలి. మల్లి మొక్కలు అయితే కట్ చేసాం కదా, అవి మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇక ఇప్పుడు కొంచెం ఒక బాగుంది కాబట్టి ఒంట్లో ఒకటి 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 వేస్తున్నాను అనమాట. అలాగా ఇవి ఏంటంటే కోస్తా ఉంటే పిసుకుపోతున్నాయి. కాకపోతే ఈయన చెప్పి సోదంతా ఏంటంటే మన దగ్గర ఐదు రకాల చెర్రీ టమాటోస్ టమాటోస్లోకి ఇది ఒకటే మిగిలింది, మిగతా అన్నీ పోయాయన్నమాట. కాకపోతే వాటి పళ్ళు అప్పుడు ఒకసారి పొయ్యి బుగ్గులో కలిపేసి ఉంచాను కదా, అవి ఉంచాను కానీ ఎక్కడ ఉంచానో మర్చిపోయాను అనమాట. అవి ఎతుక్కోవాలి ఇప్పుడు, అవి మళ్ళీ తర్వాత వేసుకోవటానికి. అక్కడ ముగ్గిన టైర్లో టైర్లో వేసిన టమాటా పళ్ళు ముగ్గినాయి, ఇంకా లాస్ట్లో పాడైపోయి ముగ్గిపోయి ఏవో కొరికేసి అలా పాడైన పళ్ళన్నీ మళ్ళీ పిసికేసి అక్కడే నార్లు పోసేసాను అనమాట అందులోనే. అవి కానీ వస్తే మళ్ళీ కాస్తాయని చెప్పి. కానీ ఇగో ఇది కోస్తా ఉంటే పిసికిపోయింది, ఇలా వేసేసాను. ఇలా కూడా పుడతాయి, మనం ఎప్పుడేసినా పురుగులు రాకుండా ఉంటే కాస్తాయి, పురుగులు వస్తే పోతాయి అన్నమాట. నేనైతే ఇంక ఈ మధ్యన ఏ ఏవి తయారు చేసుకోవట్లేదు ఆ పురుగులకి మందులు. ఇంతకుముందు బాగా తయారు చేసుకునేదాన్ని, ఇప్పుడైతే ఖాళీ ఉండట్లేదు అసలు, అందుకని తయారు చేసుకోవట్లేదు. ఏమీ స్ప్రే చేయట్లేదు అన్నమాట. అప్పుడప్పుడు పులిసిపోయిన మజ్జిగ ఒక్కటే స్ప్రే చేస్తున్నాను. వేప నూనె కూడా అయిపోయింది. అంచేత నేను వేసిన నార్లు బాగా వస్తే పర్లేదు, పురుగు వస్తే మాత్రం రావు మాట, లేదంటే ఎప్పుడైనా కాస్తాయి. చూడండి ఇవి మాత్రం ఎంత అందంగా ఉంటున్నాయో నిజంగా. ఇంకా సమ్మర్ వెళ్ళే వరకు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బయటికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక్కడ తోటకూర కూడా వేసాను కదా, ఇది మందులో పాత తోటకూర, ఈ రంగు మారిపోయింది. ఈ పింక్ తోటకూర మాత్రం చాలా బాగుంది. ఉంచాను, ఇంకా కట్ చేయలేదు, పిల్లలు వస్తే తోటకూర అంతా రోజుకో కొంచెం వాడదామని కొ కొయ్యలేదన్నమాట. ఇంక ఇప్పుడు కోసేస్తాను రోజు. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, పిల్లలు వచ్చారు, అది కూడా బిజీ. ఇంకా ఈ వంకాయలు కోసేస్తాను ఉన్న కాడికి, నాలుగో ఐదో ఉన్నాయి అంతే. ఆ మధ్యన కొన్ని కోసామన్నమాట. నేను కూర వండేదానికన్నా ఈ వంకాయలు ఏం చేస్తారంటే ఆవు పొయ్యిలకి, ఆవు దూడలు అంటారు కదా, ఆవు దూడలకి కడుపు ఉబ్బితే వంకాయ కట్ చేసి అందులో మందు పెట్టి తినిపిస్తారన్నమాట. అలా ఎక్కువ యూస్ చేస్తాం. ఇంకా ఎక్కువ ఉంటే స్టాఫ్కి ఇచ్చేస్తాను. కొన్ని అయితే పురుగులు వచ్చేసాయి. ఇంకా లాస్ట్గా ఇవన్నీ నేను ఈరోజు కోసిన పొట్లకాయలు చూపించాను కదా ఇందాక, అవి కూడా కోసేసాం. చెర్రీ టమాటాలు, వంకాయలు, మన పొలంలోంచి మొక్కజొన్న పొత్తులు వచ్చాయి. మొక్కజొన్న పొత్తులు చాలా మటుకు అందరికీ షేర్ చేసేసారు, ఎక్కువ ఉన్నాయి కదా అందుకని. ఇంకా కొంచెం కొంచెం తినే తినడం లేట్ అయ్యి ముదిరిపోయాయన్నమాట అన్నీ.
ఇగో ఈ లేతవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఏదో ఒకటి చేసుకోవాలి. ఇంక ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొంగ బొమ్మలు కొనక్కన్నా కొంగలు సరదా తీర్చేస్తున్నాయి వచ్చి నాకు చక్కగా. నేను లోటస్ పాండ్లో ఇలా కొంగ బొమ్మలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నా మనసులో ఉన్నట్టుగానే అవి వచ్చి నిలబడ్డాయి. ఈ పిల్లర్స్ మీద, ఈ లోటస్ పాండ్లోని ఈ ఏరియా అంతా ఇలా కొంగలు పెట్టాలని ఎప్పటి నుంచో ఉంది. ఇవి నాకు ఎక్కడ దొరకట్లేదు, చూస్తున్నాను. ఆన్లైన్లో కూడా చెక్ చేశారు పిల్లలు, కానీ నాకు బెంగళూరులో ఒక నర్సరీలో చూసాను. అక్కడి నుంచి సిమెంట్ కాబట్టి తెచ్చుకుంటే పగిలిపోతాయని తెచ్చుకోలేదు అనమాట. ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. ప్రయత్నం అయితే చేస్తున్నాను. నాకు మనసులో ఉన్న ఆలోచన అట్లా తెలిసిపోయి ఇలా వచ్చి నిలబడ్డాయి. ఓకేనా, ఉంటాను, బాయ్.